అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ మహా వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఈ రోజు పదహారు September two thousand twenty four అన్నమాట. గణేష్ ఉంది అదే పదవ రోజు ఖైరతాబాద్ మహావినాయకునికి ఈ రోజు అయితే దర్శనం అయితే స్టాప్ చేశారు. అండ్ కొంతమంది ఎవరంటే తెలియని వాళ్ళు ఉన్నా లేదంటే ఖైరతాబాద్ గణేష్ దర్శించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని బయట నుంచి అంటే దూరం నుంచి దర్శించుకొని బయటికి వెళ్ళే అవకాశం అయితే కల్పించారు అనమాట. అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్కి సంబంధించిన మండపం ఏదైతే ఉందో అదైతే మొత్తం ఇప్పేస్తున్నారు. ఆల్రెడీ మొత్తం సైడ్ ఉన్న బోర్డింగ్స్ కావచ్చు, అడ్వర్టైజ్మెంట్లు బోర్డులు కావచ్చు, పైన రేకులు కావచ్చు, అన్ని ఇప్పేసారు. డెకరేషన్ కూడా మొత్తం ఇప్పేసారు అనమాట. అండ్ అదే విధంగా స్వామివారికి రథం ఏదైతే టస్కర్ ఉందో ఆ టస్కర్కి సంబంధించి టోటల్ అయితే వెల్డింగ్ వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో గంట సేపు అయితే అవి కూడా కంప్లీట్ అయిపోతాయి అనమాట. అండ్ చాలా మంది అడుగుతారు దర్శనం టైంలో అంటే నిమజ్జనం టైంలో ఎప్పుడు రావాలి, ఎప్పుడు దర్శించుకోవాలి, ఏంది ఎట్లా అనేసి అయితే రేపు మార్నింగ్ అంటే సెవెంటీన్ మంగళవారం రోజు మార్నింగ్ మార్నింగ్ అయితే రావడానికి అయితే చాలా ఉండండి, రావడానికి అయితే ట్రై చేయండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఒక పది గంటల పదకొండు గంటల లోపల అయితే. సో మీరు టైం అంటే ఇంకొంచెం లేట్ చేసినా లేదంటే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం టైం వరకు ఉందామన్నా కూడా మీకు ప్రాబ్లం అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే రేపు అయితే కొన్ని లక్షల మంది అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చాలా ఇరుకుగా చాలా దగ్గర దగ్గర అయితే ఉంటారు, చాలా మంది ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు వచ్చినా ముసలి వాళ్ళు వచ్చినా ఆడవాళ్ళు వచ్చినా చాలా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకే కొంచెం పొద్దుగాల టైంలో ఎవరైనా దర్శించుకొని వాళ్ళు ఉంటే రండి అబ్బా, మళ్ళీ దర్శించుకొని మళ్ళీ చూద్దాం చేద్దామంటే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక్క మాటలో మాత్రం అది వినండి. ఎందుకంటే లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను చాలా చిన్న చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు అప్డేట్ వచ్చేసి అయితే మన ఖైరతాబాద్ గణేష్ మండపం ఇప్పుతున్నారు, అక్కడ టస్కర్ మొత్తం రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ ఎట్లా ఎట్లా జరుగుతున్నాయి ఏందని ప్రతి ఒక్కరైతే కవర్ చేయడం జరిగింది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీ గణేష. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ మహా గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం. Sixteenth September two thousand twenty ఫోర్కి సంబంధించి మార్నింగ్ అప్డేట్ అన్నమాట. ఈ రోజే అంటే సిక్స్టీన్ రోజుకే దర్శనం అనేది లాస్ట్ దర్శనం అన్నమాట. అండ్ కనిపించే పబ్లిక్ కూడా ఓన్లీ ముందుకు వచ్చేసి దర్శనం చేసేసుకొని పక్క నుంచి అయితే వెళ్ళిపోతున్నారు, దగ్గర పాదాల దగ్గర వరకు అయితే వదలట్లేదు అన్నమాట. సో లాస్ట్ టైం ఏంటంటే మనకు మధ్యాహ్నం మూడు మూడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నుంచి అయితే ఖైరతాబాద్ గణేష్కి సంబంధించి మండపం అయితే తీయడం అయితే జరిగింది. కాకపోతే ఈ రోజు ఏంటంటే సిక్స్టీన్త్ అంటే ఈ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి అయితే మండపం అయితే మొత్తం తీసేస్తున్నారు అనమాట. చూసుకుంటే సైడ్లకు ఉన్న ఏవైతే బోర్డింగ్స్ ఉన్నాయో అదేవిధంగా డెకరేషన్ ఉందో అవన్నీ ఇప్పుతున్నారు. అదేవిధంగా పైన ఏవైతే రేకులు ఉన్నాయో ఆ రేకులకు సంబంధించి కూడా మొత్తం అయితే పైకి వెళ్ళి ఇప్పుతున్నారు చూడండి. సో మనకు ఫస్ట్ ఎవరైతే మండపం వేసిరో నర్సాపురం నుంచి వచ్చిన వాళ్ళు కార్పెంటర్స్ అయితే వాళ్ళే మళ్ళీ వచ్చి మళ్ళా ఆ రేకులు తీయడం, అదేవిధంగా మండపం ఇప్పడం, కట్టెలు ఇప్పడం మొత్తం అవే జరుగుతున్నాయి. అండ్ అదే దాంతోపాటు మొత్తం ఇక రాని కట్టెలు ఏవైతే ఉంటాయో అవిటిని మొత్తం మిషన్తో అయితే కూసేసి తీస్తున్నారు అనమాట. మీకు సౌండ్ వస్తూనే ఉండొచ్చు. సో అందుకోసం అయితే దర్శనం ఎందుకు ఆపిరంటే మొత్తం పాదాల దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటే పైనుంచి కట్టెలు పడే అవకాశాలు ఉంటాయి, మనం పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే దర్శనం ఆపేసారు అనమాట. సో ఈసారి అయితే పోలీస్ వాళ్ళు అయితే చాలా బందోబస్తుగా చాలా ప్లానింగ్తో అయితే వర్క్ అనేది చేస్తున్నారు. అంటే ప్రతిసారి ప్లానింగ్ తోనే జరుగుతుంది, కాకపోతే ఖైరతాబాద్ మహావినాయకుడు అందరికంటే ముందు పడిపోవాలి, తొందరగా పడిపోవాలన్న ఉద్దేశంతోనైతే చాలా ఫాస్ట్గా అయితే వర్క్ చేస్తున్నారు. అండ్ పోయినసారి ఏంటంటే ఒక ముందు రోజు మధ్యాహ్నం నుంచి కట్టెలు ఇప్పడం స్టార్ట్ చేస్తే నైట్ ఎయిట్ నైన్ అయితే టైం అయింది ఇప్పుడు ఇప్పటి వరకు. అంటే మొత్తం మనకు రెండు సైడ్లకు ఉన్న రెండు మండపాలు, అదేవిధంగా ఆ మెయిన్ ఖైరతాబాద్ గణేష్ ఉన్న మండపం మొత్తం ఇప్పడానికి అయితే అంత టైం పట్టింది. కాబట్టి ఈ రోజు అయితే ఈసారి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో అయితే ముందు రోజు మార్నింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి అయితే మొదలు పెట్టేసిరు మండపం ఇప్పే పనులు అయితే. అండ్ అదేవిధంగా టస్కర్కి సంబంధించిన పనులు కూడా ఆల్మోస్ట్ అయితే దగ్గర పడ్డాయి. ఇంకొక గంట రెండు గంటలు అయితే టస్కర్కి సంబంధించిన పనులు కూడా అయిపోతాయంట. అండ్ ముందల కొంచెం బాక్సులు పెడతారు, అదేవిధంగా ముందల పూలకు సంబంధించిన డెకరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అవన్నిటికి సంబంధించిన అయితే చూపిస్తాను. అండ్ ఈ రోజు అయితే టెన్త్ డే అన్నమాట. నైన్త్ డే వచ్చిన ఏవైతే గణేష్లు ఉన్నాయో అవి ట్యాంక్ బండ్ మొత్తం నిండిపోయినాయి. అసలు పబ్లిక్ నాకు రావడానికి ఇక్కడికి రావడానికి నాకు దాదాపు ముప్పై నిమిషాలు అయితే టైం పడుతుంది. కాకపోతే ఇప్పుడు రావడానికి ఈ రోజు గంట రెండు గంటలు టైం అయితే పట్టింది. అంతగానం ట్రాఫిక్ అయితే ఉండే అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు పబ్లిక్ ఈ రోజు కూడా చాలానే పబ్లిక్ వచ్చింది. కాకపోతే మనకైతే దగ్గరికి అలో చేస్తలేరు అనమాట. సో అయితే మీకైతే ఒకసారి చూపిస్తాను ఎక్కడ వరకు అయితే క్లోజ్ చేసిరో ఏందనేసి అయితే. సో ఇక్కడైతే ముందు వరకు అయితే బార్గేట్స్ అయితే అన్ని ఏర్పాటు చేసారు. ఈ బార్గేట్స్ నుంచి అయితే గణేషుని మొక్కుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ. సో ఈ సైడ్ నుంచి అయితే బార్గేట్స్ అయితే ఏర్పాటు చేసేసారు. నార్మల్గా అయితే ఇక్కడ వరకు అయితే ఈ ఈడైతే మీడియా పాయింట్ ఉంటుంది. ఇక్కడ వరకు అయితే దర్శించుకుని ఇక్కడ నుంచి అయితే ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. కాకపోతే కట్టెలు ఇప్పుతున్నారు అనేసి అయితే ఇక్కడ నుంచి అయితే ఈ వరకు అయితే బారిగేట్స్ పెట్టేసి ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు మళ్ళీ కూడా తెలియని వాళ్ళు ఉన్నా కూడా ఒకవేళ దర్శించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ నుండి వచ్చేసి ఇక్కడ గణేషుని చూసేసి మొక్కేసుకొని ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట. సో చూసుకుంటే ఖైరతాబాద్ మహావినాయకుడు పదవ రోజు ఏ విధంగా అయితే దర్శనం ఇస్తుందో చూడండి. ఇక్కడ చూసుకుంటే మనకు శ్రీనివాస కళ్యాణం, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే బాలరాముడు అండ్ స్వామివారి పాదాలు, మూషిక వాహనం, ఇక్కడ రాహుకేతు అండ్ ఇక్కడ శివపార్వతుల కళ్యాణం. అండ్ టోటల్ గా మనకు సైడ్ కి ఏవైతే అడ్వర్టైజ్మెంట్ కి సంబంధించిన బోర్డింగ్ ఉందో, అడ్వర్టైజ్ కి సంబంధించిన బోర్డులు ఉన్నాయో అవన్నీ ఇప్పడం అయితే జరిగిపోయింది అనమాట. మొత్తం క్లియర్ గా అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు అయితే కనిపిస్తుంది చూడండి. సో మొత్తం అయితే పైకెక్కి ఏ విధంగా అయితే వర్క్ చేస్తున్నారో చూడండి. ఫస్ట్ ఎవరైతే మండపం వేసిరో ఆ టీమే రావడం జరిగింది. సో మొత్తం మిషన్లతో అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది చూడండి పైనుంచి అయితే.
సదరం కృష్ణ ఒకటి
సో ఒక్కసారి మనం టస్కర్ దగ్గర కూడా వర్క్ ఎంత వరకు వచ్చింది, ఎట్లా చేసిరు ఏందనేసి అయితే చూద్దాం మొత్తం డీటెయిల్ గా అయితే. సో ఇంతకుముందు మనము వెల్డర్ అని ఒక అన్నని అడిగితే ఆయన ఏంటంటే మొత్తం అయిపోయింది, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఒక్క వన్ అవర్ లో మొత్తం కంప్లీట్ అయితే అయిపోతుంది మన టస్కర్ కి సంబంధించిన వర్క్ కూడా అనేసి అయితే చెప్పడం అయితే జరిగింది.
బాలకృష్ణ భవాని నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. ప్రియ వంద రూపాయలు, హరిహర నూట ఒక్క రూపాయలు.
సో అంటే టస్కర్ మీద ఎగ్జాక్ట్ కూర్చున్న విధంగా పెద్ద పెద్ద స్తంభాలు అంటే పెద్ద పెద్ద రాడ్స్ ఏవైతే ఉన్నాయో ఐరన్ రాడ్స్ ఉన్నాయో ఐరన్ రాడ్స్ మొత్తం ఎగ్జాక్ట్లీ ఖైరతాబాద్ మహావినాయకుని బేస్ కూర్చున్న విధంగా అయితే ఫిట్ చేసి వెల్డింగ్ చేయడం అయితే జరగాలన్నమాట.
చెప్పండి. సురేష్ కూతురు హేమలత కుటుంబ సభ్యులు సంతోష్, అందరూ కుటుంబ సభ్యులందరూ సాధించిన
సో అది మెయిన్, ఎందుకంటే ఒక దగ్గరనే ఖైరతాబాద్ మహావినాయకుడిని పెట్టి నిమజ్జనం చేస్తే అది వేరుంటది. దాదాపు మనకు వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ అయితే మొత్తం దాటుకొని శోభాయాత్రను దాటుకొని ఖైరతాబాద్ మహావినాయకుడు ట్యాంక్ బండ్లో అయితే దర్శనం నిమజ్జనం అవుతాడు.
అందరు కుటుంబ సభ్యులందరూ వంద రూపాయలు. ఆదేశ్ అయిపోయారు అందరు కుటుంబ సభ్యులందరూ.
సో దానికోసం అయితే కొంచెం గట్టిగా బందోబస్తుగా అయితే చేయాలన్నమాట.
శ్రీధర్ గారు ఆ కుటుంబ చెప్పండి.
సో ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్ రాకుండా చేయాలి. సో అందుకోసమే రెండు రోజుల దాకా అయితే వెల్డింగ్ పనులు అయితే చేస్తారన్నమాట. నిన్న మార్నింగ్ నుంచి అయితే మొదలు పెట్టిరు, ఈ రోజే ఈ రోజు వరకు అయితే మొత్తం చూసుకున్న విధంగా అయితే చూసుకుంటే వెల్డింగ్ పనులు ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అండ్ మధ్యాహ్నం వరకు కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ముందరైతే ఫ్రేమ్స్ పెట్టి చూడండి.
సో మొత్తం నిన్న అయితే మొత్తం ఖాళీగా ఉండే. ఇక్కడ చూసుకుంటే మొత్తం ఏదైతే బాక్సులు వస్తాయి అన్నమాట, ఇక్కడ బాక్సులు కొంచెం ఇక మైక్ సెటప్ లాంటిది ఇక్కడ అయితే వచ్చేస్తుంది. దాని సెటప్ కోసం అయితే ఇక్కడ ముందర ఫ్రేమ్స్ పెట్టేసి అయితే మొత్తం వెల్డింగ్ చేసారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెయిన్ ఖైరతాబాద్ మహావినాయకుని ఏదైతే బేస్ ఉందో ఆ బేస్కి సంబంధించింది అయితే ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ కూర్చుంటుంది. ఎగ్జాక్ట్ బేస్ వచ్చి ఈ ప్లేస్లో అయితే కూర్చుంటుంది. కొంచెం వైడ్ యాంగిల్ పెట్టి చూపిస్తాను మీకు. నిన్న మార్నింగ్ ఇరవై ఆరు టైర్ల టస్కర్ అయితే రావడం అయితే జరిగింది. నిన్న వచ్చినప్పటి నుండి నిన్న మార్నింగ్ నుంచి వెల్డింగ్ పనులు మొదలు పెడితే ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయన్నమాట. సో చూసుకున్నట్లయితే మనం నిన్న కింద ఇక్కడ ఇక్కడ చూసుకున్న స్తంభాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ మూడు స్తంభాలు పెట్టి ఎగ్జాక్ట్ ఖైరతాబాద్ మహావినాయకుడు కూర్చునే విధంగా అయితే తయారు చేసి చూడండి. సో గణేశుడు ఏంటంటే ఎగ్జాక్ట్ వచ్చి దీనిపైన అయితే కూర్చుంటాడు అనమాట. ఇప్పుడు కనిపిస్తున్న గణేశుడు ఆ క్రేన్, ఆ క్రేన్ సంగతి కూడా అంటే క్రేన్ గురించి కూడా చెప్పాలంటే మనకు రవి క్రేన్స్ అన్నమాట. రవి క్రేన్స్ వాళ్ళు వచ్చేసి అయితే లేబడతారు. సో ప్రతి సంవత్సరం రవి క్రేన్ వాళ్ళు అయితే మండపం దగ్గరకు వచ్చేసి ఖైరతాబాద్ మహావినాయకుడు లేబట్టి మన టస్కర్లో కూర్చోబెడతారు. మన ట్యాంక్ బండ్ దగ్గర ఏసియన్ క్రేన్స్ అదే విధంగా మన సూపర్ క్రేన్స్ అయితే నిమజ్జనం అయితే చేస్తారన్నమాట. చూద్దాం అది కూడా ఎట్లా లిఫ్టింగ్ చేస్తారో ఏందనేసి అయితే కూడా మీకు మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ మిస్టేక్ గా అంటే ఎక్కడ కూడా జరగకుండా ఎక్కడ కూడా ప్రాబ్లం కాకుండా ప్రతి ఒక్కటి అయితే దగ్గర దగ్గర చాలా గట్టిగా చాలా బలంగా అయితే మొత్తం వెల్డింగ్ అయితే చేసిరన్నమాట. సో చూడండి, ఇంత పెద్ద మహావినాయకుడు మొయ్యాలంటే మినిమం ఉండాలి. అందుకే నేను కన్ఫ్యూజ్ అయినా కొంచెం ఎన్ని టైర్లు ఉన్నాయో ఏందనేసి అయితే ముందర ఎనిమిది టైర్లు, ఆ ముందర మొత్తం ఇరవై ఆరు టైర్లు, మొత్తం పదహారు టైర్లు, వెనకాల పదహారు టైర్లు ఉన్నాయి. అంటే ఎనిమిది ఎనిమిది రెండు రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి ఎగ్జాక్ట్ పాయింట్ల ఈ పాయింట్లు అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు అయితే కూర్చుంటాడు. అండ్ అదేవిధంగా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. చూసుకుంటే మనకి పబ్లిక్ అయితే దగ్గరికి అయితే అలౌ చేస్తలేరు. కాకపోతే దూరం నుంచి దర్శించుకుని వెళ్ళే విధంగా అయితే సౌకర్యం అయితే కల్పించారు. ఎందుకంటే ఎక్కడెక్కడ నుండి వస్తారు, చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు, చాలా మంది దర్శించుకుని వాళ్ళు ఉంటారు. ఇక సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇంత పెద్ద వినాయకుని దర్శించుకోకపోతే ఎలా అనేసి డిసప్పాయింట్ కావద్దు అనేసి అయితే దూరం నుంచి అయితే దర్శించుకునే విధంగా అయితే వీలు కల్పించారు అన్నమాట. అండ్ ఇక్కడ కూడా సైడ్లకు అయితే ఫ్రేమ్స్ రెండు ఫ్రేమ్స్ అయితే ఇక్కడ అక్కడ అయితే రెండు ఫ్రేమ్స్ అయితే కొట్టేసి చూడండి. సో పైనుంచి చూస్తుంటే మీకు ఎగ్జాక్ట్ కనిపిస్తుంది చూడండి. సో ఈ ప్లేస్ లో అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు అయితే మనకు ఈ ప్లేస్ లో కూర్చుంటాడు. అండ్ అదే విధంగా ఇంకో టస్కర్ వస్తుంది. ఆ టస్కర్ మీద ఏంటంటే మనకు శ్రీనివాస కళ్యాణం, అదే విధంగా మన శివపార్వతుల కళ్యాణం కూడా కూర్చుంటారు. సేమ్ దానికి ఇది ఈ విధంగానే దానికి కూడా వెల్డింగ్ చేస్తారంటే కూర్చున్న తర్వాత చేస్తారు. ఇప్పుడు అంత పెద్ద వినాయకుని కూర్చోబెట్టడానికి వెల్డింగ్ చేసారు కానీ శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం ఏవైతే అవి ఉన్నాయో ఆ మండపాల మండపాలకు అయితే వెల్డింగ్ చేయరు అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న విగ్రహాలు కదా. అండ్ ముందర ఇక్కడైతే ఈ బాక్స్ పెట్టే ప్లేస్ లో ఏదైతే హైట్ ఉంది ప్లేస్ లో, ఈ ప్లేస్ లో కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి అయితే మొత్తం అయితే కట్ చేస్తున్నారు అనమాట. సో చూసుకోండి మొత్తం టస్కర్ ఏ విధంగా అయితే ఉందో ఇక్కడ నుండి అయితే ఇంత పెద్దగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుండి అక్కడ వరకు అయితే ఇంత పెద్దగా కనిపిస్తుంది చూడండి. మొత్తం ఇరవై ఆరు టైర్ల టస్కర్ అయితే. అండ్ అదే విధంగా ఈ రోజు నైట్ అయితే పూలు తీసుకొచ్చి అయితే పూలతోనైతే డెకరేషన్ చేస్తారనమాట. ఈ రోజు నుంచి అయితే నైట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ముందర కొంచెం పూలతో డెకరేట్ చేస్తారు. అదే విధంగా సైడ్ లకు టస్కర్ ఏదైతే ఉందో టస్కర్ కి సంబంధించి సైడ్ లో కూడా మొత్తం పూలతో అయితే డెకరేట్ చేస్తారనమాట. సో మెయిన్ ఖైరతాబాద్ గణేశుని పాదాల దగ్గరికి వెళ్ళడానికి లైన్ ఏదైతే క్యూ లైన్ ఉందో ఆ క్యూ లైన్ లో కూడా మొత్తం పబ్లిక్ అయితే లేరు. సో ఈ రోజు టెన్త్ డే, అదే విధంగా మనకి న్యూస్లలో అక్కడ ఇక్కడ దర్శనం ఈ రోజు అయిపోతుంది, దర్శనం లేకుంటుంది అన్న ఉద్దేశంతో కూడా చాలా మంది రాలేరు. ఇంకొంతమంది గుడ్డి నమ్మకంతోనే అరే మనం పోతే దర్శించుకోవచ్చు, మనం పంపిస్తారన్న నమ్మకంతో కూడా వచ్చిన వాళ్ళైతే చాలా మంది ఉన్నారు. వాళ్ళని అదే విధంగా వాళ్ళని డిసప్పాయింట్ కానియకుండా మనకు దగ్గరకు పంపించకుండా మధ్యలో ఏదైతే ప్లేస్ ఉందో ఆ మధ్యలో ప్లేస్ నుంచి దూరం నుంచి మొక్కుకొని వెళ్ళే విధంగా అయితే వీలు కల్పించారు అనమాట. మొత్తానికే మొత్తానికే ఖైరతాబాద్ గణేశుడిని మొక్కోవద్దు, మొత్తానికే ఖైరతాబాద్ గణేశుడి దగ్గరికి రావద్దు అనకుండా దూరం నుంచి మొక్కే అవకాశం, దూరం నుంచి దర్శించుకునే అవకాశం అయితే కల్పించారు అనమాట. సో కనిపిస్తుంది కదా. సో ఒక్కసారి మీకు ఆ హైట్ ప్లేస్ లోకి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు ఖైరతాబాద్ గణేశుడిని. అదే విధంగా ఇక్కడ పబ్లిక్ ఎలా వచ్చినారో ఏందనేసి అయితే. సో ఇక్కడ నుండి ఖైరతాబాద్ మహావినాయకుడు చూసుకుంటే ఈ విధంగా అయితే కనిపిస్తుండు. పబ్లిక్ కి మొన్న నుంచి ఒక నాలుగైదు రోజుల నుంచే ఆ పదహారో తారీఖు దర్శనం ఆగిపోతుంది, పదహారో తారీఖు దర్శనం ఉండదని చెప్పినాక కూడా ఎంత పబ్లిక్ అయితే వచ్చినారు చూడండి. సో వచ్చిన పబ్లిక్ ని కూడా నిరాశ పరచకుండా దూరం నుంచి దర్శించుకునే వీళ్ళు అయితే కల్పించారు అన్నమాట మన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు అయితే. అక్కడ చూసుకుంటే మనకు తస్కరికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అండ్ అదేవిధంగా పైన చూసుకుంటే గణేష్ కి సంబంధించి మండపం మొత్తం సైడ్ కున్న హోల్డింగ్ బోర్డ్స్ మొత్తం ఇప్పేసారు. ఎంత క్లియర్ అయితే కనిపిస్తుంది చూడండి. అండ్ పైన రేకులు కూడా ఆల్మోస్ట్ సగానికి సగం ఇప్పేసారు అనమాట. పైన ఏవైతే కట్టెలు ఉన్నాయో ఆ కట్టెలు ఒక్కటే ఇప్పాలి. అండ్ దగ్గరకు పోకుండా కూడా జాగ్రత్త పడుతున్నారు. దగ్గరకు పోతే కట్టెలు మొత్తం కట్ చేస్తున్నారు అన్నమాట. మొత్తం మిషన్ పెట్టి కట్ చేస్తారు. దగ్గరకు పోతే పైన పడే అవకాశాలు ఉంటాయి, పైన పడితే మళ్ళీ మన అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే ఎవరినైతే దగ్గరికి అయితే పంపించకుండా దూరం నుంచే దర్శించుకునే విధంగా అయితే వీలు కల్పించారు. సో ఎట్లా అంటే ఈ రోజు నైట్ నుంచి, అంటే ప్రతి సంవత్సరం ఒక రోజు ముందు నైట్ నుంచే కట్టెలు ఇప్పడం కానీ పబ్లిక్ ని రానియకపోవడం కానీ జరుగుతుంది అనమాట. ఈసారి ఏంటంటే చాలా ఫాస్ట్ గా చాలా తొందరగా అయితే ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసి రేపు మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు అయితే నిమజ్జనం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది పెద్ద టాస్క్ అన్నమాట. పోలీస్ అధికారులకు కావచ్చు, ఇతర ఏదైతే ఖైరతాబాద్ గణేష్ నుంచి అధికారులు ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళందరికీ ఇది పెద్ద టాస్క్. మొత్తం తెలంగాణ మొత్తంలో పోలీస్ అధికారులు ఇది పెద్ద ఒక ఛాలెంజ్ లాంటిది అనమాట. ఎందుకంటే ఈ గణేశుడు ఫస్ట్ నిమజ్జనం అయిపోవాలి. ఎందుకంటే లక్షల మంది వస్తుంటారు, లక్షల మంది దర్శించుకుంటారు. దీంతో పాటు లాస్ట్ డే మిగతా గణేష్లు అన్ని నిమజ్జనం కావాలి, మిగతా గణేష్లన్నీ వెళ్ళాలి, వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతోనైతే చాలా ఫాస్ట్ గా చేస్తారు. ఫస్ట్ ఈ గణేశుడు వెళ్తే మిగతా గణేష్లకు ఈజీగా ఉంటది, చాలా కూల్ గా వెళ్ళిపోవచ్చు మిగతా గణేష్లు అన్న ఉద్దేశంతోనైతే చాలా ఫాస్ట్ గా అయితే గణేషుని వెంబడైతే ఉన్నారన్నమాట. సో చూసుకున్నట్లయితే పైన చూడండి మొత్తం ఆ కట్టెలు ఇప్పే వాళ్ళు మొత్తం కార్పెంటర్లు అయితే మొత్తం ఆల్మోస్ట్ అయితే రేకులు అయితే ఇప్పేసి మొత్తం ఆ పైన కనిపిస్తున్న డెకరేషన్ కూడా ఆల్మోస్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఉన్న సైడ్లకు ఉన్న కట్టెలు అవన్నీ మిషన్లతో కట్ చేసి మొత్తం అయితే ఇప్పుతున్నారు. సో ఫస్ట్ అయితే పైన ఇప్పిన తర్వాత మిల్ల శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణంకి సంబంధించి సైడ్లకు ఉన్న కట్టెలు కూడా ఇప్పేస్తారు అనమాట.
కనిపిస్తుంది కదా. సో ఇది మన సిక్స్టీన్త్ కి సంబంధించి మార్నింగ్ అప్డేట్ అన్నమాట. ఇంకో గంట సేపట్లో, రెండు గంటల సేపట్లో రేకులు ఇప్పేస్తారు అండ్ కట్టెలు కూడా ఇప్పేస్తారు. ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే మొత్తం కట్టెలు మొత్తం ఆల్మోస్ట్ అయితే మొత్తం అయిపోతాయి. సో నాకు తెలిసి ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకు ఒకటి గంటల టైంలో అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు టస్కర్ మీద ఎక్కే ఛాన్సెస్ అయితే కంపల్సరీ ఉన్నాయన్నమాట. అండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా కొలతలు తీసుకొని ఏ విధంగా ఉండాలి, ఇక్కడ ఎట్లా ఉండాలని ప్రతి ఒక్కటి అయితే కొలతలు తీసుకొని ఇక్కడ అయితే వర్క్ కూడా చేస్తున్నారు ఇక్కడ మన టస్కర్ కి సంబంధించిన వాళ్ళు. జై ఖైరతాబాద్ మహావినాయకుడు నిమజ్జనం ఎప్పుడు ఏ టైంకి స్టార్ట్ అవుతుందో, ఎక్కడ రావాలని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు అన్నమాట. సో ఖైరతాబాద్ మహావినాయకుడు నిమజ్జనం టైం అయితే రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి అయితే ఇక్కడ నుంచి అయితే మొదలవుతుంది అన్నమాట. సో మీరైతే రేపు morning seven o'clock eight ఓ క్లాక్కి మీరు టెలిఫోన్ భవన్ దగ్గరికి అండ్ అదేవిధంగా ఇక్కడ సెక్రటేరియట్ దగ్గరికి వస్తున్నారు అనుకోండి, చాలా ఈజీగా అయితే మీకు దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం ఒక గంట సేపు వెయిట్ చేసి మీరు తెలుగు తల్లి ఫ్లైఓవర్ పైకి ఎక్కిరు అనుకోని ఖైరతాబాద్ మహావినాయకుని ఏదైతే ఫేస్ ఉందో అంత ఫేస్ దగ్గరికి వెళ్ళేసి మీరైతే దర్శనం చేసుకునేంత వీలుగా అయితే ఖైరతాబాద్ మహావినాయకుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదకి అయితే వస్తాడనమాట. సో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మార్నింగ్ టైంలోనే రండి. అండ్ అదేవిధంగా మీరు నిమజ్జనం అయ్యేంత వరకు అయితే ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఫ్యామిలీతోని ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నా ఆడవాళ్ళు ఉన్నా కూడా ఎవరైతే రాకండి అనమాట. ఎందుకంటే రేపు కొన్ని లక్షల మంది అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ మొత్తం తొక్కులాట అయితే అవుతుంది, కింద మీద పడే అవకాశాలు అయితే ఉంటాయి. సో కొంచెం చూసుకొని అయితే ఉండండి. సో రాకపోవడమే బెటర్. మీరు వచ్చి దర్శించుకోండి. ఒకవేళ దర్శించుకున్న వాళ్ళు ఉంటే రాకండి అసలు. సో ఇంకెవరైనా దర్శించుకోవాలనుకుంటే మాత్రము మార్నింగ్ టైంలోనే రండి, మార్నింగ్ టైంలోనే రండి. ఇక మధ్యాహ్నం ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయ్యేంత వరకు ఉండాలి. అప్పటి వరకు దర్శించుకోవాలంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. ఇంకోటి, ఒక్కసారి మీరు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి అంటే నిమజ్జనం టైంలో మీరు పాల్గొన్న తర్వాత అంటే ఎక్కడైతే ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి నిలబడ్డారు అనుకోండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళే ఛాన్సెస్ మాత్రం అస్సలు ఉండదన్నమాట. ఉంటేనేమో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయ్యేంత వరకు వెయిట్ చేయాలి, లేదంటే మీరు అక్కడనే ఉండాలి, ఇక ఏం చేయలేరు, ఇక బ్యాక్ వచ్చే ఛాన్సెస్ ఉండదన్నమాట. ఎందుకంటే అంత పబ్లిక్ ఉంటుంది, ఉంటే అక్కడనే ఉండాలి. ఒక్కసారి అందులోకి వెళ్ళిన తర్వాత మీ కళ్ళు తిరిగినా ఏమైనా మాత్రం అలానే ఉండాలి. కాకపోతే చూసుకునే వాళ్ళు ఉంటారు, అధికారులు, పోలీసు అధికారులు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు సాయం చేయడానికి. కాకపోతే మీరు అక్కడనే ఉండాలి, బయటికి వెళ్ళడానికి అస్సలకే ఛాన్స్ ఉండదు. అసలు వెహికల్స్ ఉండవు, ఆటోలు ఉండవు, బస్సులు ఉండవు, వెహికల్స్ ఏముండవు. సో నేను చెప్పినట్లు కొంచెం జాగ్రత్తగా మీరు మాత్రం ఉండాలి. సో కొంచెం జాగ్రత్తగా చూసి రండి పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రం, ఓకేనా? మళ్ళీ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు thank you అందరు. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, పాత ఉంటే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. జై శ్రీ గణేష.